ఉత్తరాది అహంకారం, దక్షిణాది ఆత్మగౌరవం అంటూ దక్షిణాది మొత్తం కలుపుతూ పవన్ కళ్యాణ్ ప్రత్యేక హోదా విషయంలో ఇప్పటికే పలుమార్లు వ్యాఖ్యలు చేశారు. ఉత్తరాది వారి దక్షిణాది అంటే చిన్నచూపు అని కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో కేంద్రంలో బీజేపీ ఓ మాస్టర్ స్కెచ్ గీసినట్లు తెలుస్తుంది. దక్షిణాది అత్యంత ప్రాముఖ్యతను ఇచ్చే పనిని చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఇది కనుక నిజమైతే అటు దక్షిణ మొత్తము ఒక్కసారిగా ప్రధానమంత్రి మోదీ వైపు చూడడం ఖాయమే. అలాగే ఇది జనసేన పార్టీ చీఫ్ పవన్ కళ్యాణ్ దిమ్మతిరిగే షాక్ కూడా అనవచ్చు. ఇంతకీ బీజేపీ వేస్తున్న మాస్టర్ ప్లాన్ ఏంటంటే దక్షిణాది సూపర్ స్టార్ rajinikanth కు రాష్ట్రపతి పదవి కట్టబెట్టడమే. ప్రస్తుతం ఈ వార్త సామాజిక నెట్వర్కింగ్ లో సెటైర్లతో తిరుగుతుంది. ఇప్పటికే బాబ్రీ కేసులో ఇరుక్కున్న ఎమ్మెల్యే అద్వానీ తను రాష్ట్రపతి రేసులో లేనని తెలిపారు. అలాగే అమితాబ్ బచ్చన్ కూడా పేరు ఈ పదవికి వినబడుతుంది. కానీ ఆ తర్వాత అంతగా చర్చకు జరగలేదు. కానీ ఇప్పుడు rajinikanth పేరు ప్రముఖంగా వినబడుతుంది. rajinikanth వివాదాలకు దూరంగా ఉండడమే కాకుండా దేశవ్యాప్తంగా ఆయనకు మంచి ఫాలోయింగ్ ఉంది. పైగా నరేంద్ర మోదీ కూడా ఆయనకు రాష్ట్రపతి పదవి ఎంపిక చేసేందుకు ఇష్టతను ప్రదర్శిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనికి తోడు రాష్ట్రపతి ఎన్నికల్లో తమిళనాడు ఓట్లు కీలకం కానున్నాయి. rajinikanth పదవి కట్టబెట్టడం ద్వారా దక్షిణాదిలో భాజపా పాగా వేసేందుకు మంచి అవకాశం కుదురుతుందని అనుకుంటున్నారు.